కృష్ణా జిల్లాను పారిశ్రామిక హబ్గా తీర్చిదిద్దేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. మల్లవల్లి, వీరపనేనిగూడెంలో ఉన్న పారిశ్రామిక కారిడార్లతో పాటు నియోజకవర్గానికి పారిశ్రామిక పార్కు నిర్మాణం దిశగా అడుగులు వేస్తోంది. ఇప్పటికే అధికారులు సింగిల్ విండో విధానంలో అనుమతులు మంజూరు చేస్తున్నారు. పారిశ్రామికవేత్తలతోనూ కలెక్టర్ సమావేశాలు నిర్వహిస్తున్నారు.
ప్రతి నియోజకవర్గంలో ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేయాలన్న సీఎం చంద్రబాబు సంకల్పానికి అనుగుణంగా కృష్ణా జిల్లాలో అడుగులు పడుతున్నాయి. పారిశ్రామికవేత్తలతో ఏపీఐఐసీ అధికారులు జిల్లా కలెక్టర్ సమావేశాలు నిర్వహిస్తూ వారి సమస్యలు తెలుసుకుని పరిష్కారం దిశగా చర్యలు తీసుకుంటున్నారు. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు సహకారం అందించి ప్రోత్సహిస్తామని కలెక్టర్ భరోసా ఇచ్చారు. అదే సమయంలో జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో భూసేకరణ ప్రక్రియ ప్రారంభమైంది. ఇప్పటికే గన్నవరంలోని వీరపనేనిగూడెంలో ఎంఎస్ఎంఈ పార్కుకు సీఎం శంకుస్థాపన చేశారు. ఇక్కడ నలభై ఎనిమిది మంది దరఖాస్తులు చేసుకున్నారు. పామర్రు నియోజకవర్గంలోని ఐనంపూడిలో ఆరు పాయింట్ ఐదు ఎకరాల్లో ప్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ ఏర్పాటు కానుంది. మిగతా నియోజకవర్గాల్లోనూ పరిశ్రమల ఏర్పాటుకు వడివడిగా అడుగులు పడుతున్నాయి.
ఇప్పుడు ముసుగులో గుద్దులాట కాకుండా ఒకరికొకరు ముఖాముఖి కూర్చొని సమస్యలకు పరిష్కారం వెతకడం అనేది ముఖ్య ఉద్దేశము. దీనికి ఎన్నో వ్యాపార సంస్థలు విజయవాడలో ఏమేమైతే ఉన్నాయో సిఐఐతో పాటు ఇతర సంస్థలు కూడాను, పాలకులు అంటే మన కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఇంకా అదర్ అసోసియేషన్స్ చైర్పర్సన్స్ అందరూ కలిసి ఈ మీటింగ్ ఏర్పాటు చేసి పరిష్కారాలు కలిసి ఆలోచించి పరిష్కరించుకుందాం, స్వర్ణాంధ్రప్రదేశ్ వికసిత ఆంధ్రప్రదేశ్ గురించే మన పయనం అని నిర్ణయించాము.
మొట్టమొదటి నుంచి ఎంటర్ప్రెన్యూర్ కల్చర్ ఉన్న జిల్లా ఇది. అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి ఈ జిల్లాలో. ఆక్వా కల్చర్ కానీ, నూజివీడ్ ఏరియాకి వెళ్ళే ఫ్రూట్ అండ్ ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించిన యూనిట్స్ కానీ, మనం కూడా విజయ విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో గన్నవరం అట్టాగే మచిలీపట్నం ఇండస్ట్రియల్ నోడ్ ఉంది, దాన్ని డెవలప్ చేయమని కూడా కలెక్టర్ గారిని కోరడం జరుగుతూ ఉంది. నేషనల్ వాటర్ వేస్ ఫోర్ అనేది కూడా మంచి అవకాశం. ఇందులో బకింగ్హామ్ ప్యాలెస్ మచిలీపట్నం నుంచి విజయవాడకి, అలాగే ఏలూరు కెనాల్ ఏలూరు నుంచి విజయవాడకి, దీనివల్ల ఏంటంటే పోర్టుతో అనుసంధానం అయ్యి ఈ మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్క్ కూడా ఒకటి మచిలీపట్నం ప్రాంతంలో ఏర్పాటు చేస్తే అటు రైలు, రోడ్డు, అట్లాగే వాటర్ వేసు, పోర్టుకి సంబంధించిన అనుసంధానం జరుగుద్ది. తిరువూరు కానీ ఆగిరిబిల్లో కానీ ఒక కొత్తగా ఫుడ్ పార్క్ను ఒకటి డెవలప్ చేయండి అని చెప్పి, దీంతో పాటుగా వేరియస్ సమస్యలు మల్లవల్లి ఇండస్ట్రియల్ పార్కులో ఐలాని త్వరగా స్థాపించాలని చెప్పి, అలాగే ల్యాండ్ అలాట్మెంట్ ఇండస్ట్రియల్ పార్క్స్ ఉన్నాయన్నీ కూడా ఫుల్ అయినాయి, కొత్త ఇండస్ట్రియల్ పార్క్ని తీసుకురావాలని చెప్పి కోరడం జరిగింది.
ఏడు నియోజకవర్గాల్లోనూ ఎంఎస్ఎంఈ పార్కులు, ప్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్లు ఏర్పాటైతే సుమారు ఐదు వేల నుంచి పదివేల మందికి ప్రారంభంలోనే ఉపాధి దొరికే వీలుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం కృష్ణా జిల్లాలో ప్రధానంగా రైసు మిల్లులు, వంట నూనెల తయారీ, ఆక్వా వంటి ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలు ఉన్నాయి.
Ice plants, engineering fabrication, cold storages, textile పరిశ్రమలు, స్టీల్ ఫ్యాబ్రికేషన్ పరిశ్రమలు, ప్లాస్టిక్ ఉత్పత్తుల తయారీ పరిశ్రమలు, కన్స్ట్రక్షన్ మెటీరియల్ తయారీ పరిశ్రమలు నిర్వహిస్తున్నారు. కొత్త పరిశ్రమలతో పాటు పాత వాటిపైనా దృష్టి పెట్టాలని పారిశ్రామికవేత్తలు కోరుతున్నారు.
పాత ఇండస్ట్రీస్ అందరూ కూడా బాగా ఉంటేనే కొత్త పాలసీని ఫాలో అయ్యి కొత్త ఇండస్ట్రీస్ వచ్చి మనకి పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. కాబట్టి రష్యా యుక్రెయిన్ వార్ అని, దాని తర్వాత కరోనా, దానికంటే ముందు కరోనా అని అన్ని ఇబ్బందులు ఉన్నాయి. Micro and small and medium industries అన్నిటికి కూడా దీని ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ప్రస్తుతం ఆయా సెక్టారు పడుతున్న ఇబ్బందులన్నింటినీ కూడా వారి దృష్టికి తీసుకొచ్చి వారి గవర్నమెంట్ తరపు నుంచి మాకు కావాల్సిన సపోర్టు, ఏ రకమైన సపోర్ట్ అందించగలుగుతారనే దాని గురించి, యువత ఉన్న ఉద్యోగాలు చేయడానికి వారికి కావాల్సినటువంటి నైపుణ్యం లేకపోవడం వల్ల స్కిల్ గ్యాప్ ఉంది. ఆ స్కిల్ గ్యాప్ ను కూడా కొంచెం సరిదిద్ది కావాల్సిన మ్యాన్ పవర్ సప్లై చేయగలిగితే కనుక ఇండస్ట్రీ డెఫినెట్ గా బాగుంటుందని ఆశిస్తున్నామండి.
ఇండస్ట్రీకి కావాల్సిన ఇన్సెంటివ్స్, సబ్సిడీస్ ఇవన్నీ కూడా జీవోలు చాలా సరళమైనటువంటి ఉపయోగపడేటువంటి ఇచ్చారు. చాలా సంతోషం. మేము కూడా అభినందనలు తెలియజేస్తున్నాం గవర్నమెంట్కి. అదే సమయంలో ఇదివరకు నుంచి పెండింగ్లో ఉన్నటువంటి సబ్సిడీస్ అన్నీ కూడా వాళ్ళు రిలీజ్ చేయాలి. ఎంఎస్ఎంఈ సెక్టార్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ అని చెప్పి లోకల్ ఇండస్ట్రీ కోసం గవర్నమెంట్ జీవో ఇచ్చింది. ఆ జీవోని ఇంప్లిమెంట్ చేయడంలో కార్పొరేట్ కంపెనీస్ పెద్ద పెద్దవన్నీ కూడా చాలా ఇబ్బందులు పెడుతున్నాయి. కాబట్టి ప్రైస్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రాజెక్ట్స్లో ఆ రిజర్వేషన్ ఇచ్చి పర్చేజ్ చేయాలని కూడా ఈ గవర్నమెంట్ కోరుకుంటున్నాం.
కలెక్టర్ ముందుకొచ్చి పారిశ్రామిక అభివృద్ధికి సమావేశాలు నిర్వహించి భరోసా ఇవ్వడం హర్షణీయమని పారిశ్రామికవేత్తలు అన్నారు.
మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ప్రాపర్టీ ట్యాక్స్ ఒకటి మాకు ఇదివరకే రెంటల్ బేస్ మీద వేసేవాళ్ళు, ఇప్పుడు క్యాపిటల్ వాల్యూ మీద వేస్తున్నారు. అది వంద పదిహేడు వందల పర్సెంట్ ట్యాక్స్ పెరిగిపోయి మాకు డిమాండ్ నోటీసులు వస్తున్నాయి. ఆ ట్యాక్స్ ఒకటి అది సవరించి పాత ట్యాక్స్ క్యాపిటల్ రెంటల్ బేస్ మీద వేయాలని చెప్పి మేము మా డిమాండ్ చేస్తున్నాం.
వ్యవస్థకి మనం మూల స్తంభాలైన ఈ చిన్న పరిశ్రమలో అభ్యున్నతికి ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహ ప్రోత్సాహకాలన్నీ కూడా మనం అందిపుచ్చుకొని మనం ఈ ఈ కార్యక్రమం ఆ బేస్ మీద ఈ కార్యక్రమం జరుగుతుందండి.
మల్లవల్లి పారిశ్రామిక వాడలో పరిశ్రమల ఏర్పాటు కోసం గతంలో దరఖాస్తు చేసుకున్న వారికి ఏపీఐఐసీ అధికారులు లాటరీ ద్వారా ఇప్పటికే ప్లాట్లు కేటాయించారు. పనులు కూడా ప్రారంభమయ్యాయి.